ఎంత భాగ్యం అండి, ఎంత భాగ్యం చెప్పండి. బృందావనంలో యమునా నది, ఎండ చూడండి అసలు బృందావనం. అదే సాయంత్రం ఇంకా బాగుంటుంది. ఇలా కృష్ణుని స్మరిస్తూ గోవుల్ని చూస్తూ, మీరు ఈ మధ్య ఒక వీడియో చూశారు లేదో, రోజు ఈ ఒడ్డు నుంచి ఆవు ఆ పక్కకు వచ్చి కృష్ణుణ్ణి దర్శిస్తూ ఉంది. ప్రతి పశువుకి పక్షికి కూడా కృష్ణుడితో అనుబంధం ఉంది. బృందావనంలో ప్రతి ప్రతి మట్టి రేణువు కూడా చాలా విశేషమైంది. అందుకనే బృందావనంలో మట్టి ప్రసాదంగా స్వీకరిస్తాం. కాబట్టి అణువణువున దైవాన్ని దర్శించమని నదిలో తల్లిని, చెట్టులో తల్లిని, అన్నంలో ఆహారంలో తల్లిని, గోమాతలో తల్లిని, ఇలా అన్నిటిలో అమ్మని చూడమని, దైవాన్ని చూడమని బోధించేదే సనాతన ధర్మం. యమున అంటే యమున యముడి యొక్క సోదరి. ఎవరైతే యముని స్మరిస్తారో, యమునలో స్నానం చేస్తారో వారు కృష్ణ సంబంధం కలిగి ఉంటారు. కృష్ణుడు నలుపు, యమున నలుపు, యముడు నలుపు.
నలుపు నలుపు
హిందీలో కాల అంటే నలుపు, యముడు పేరు కాలుడు. కాలము కాలము కాలుడు నలుపు, అంటే ఇవన్నీ కూడా నల్లనివి. నలుపు అంటే చీకటి. కానీ కృష్ణుడుతో మనం యమునితో యమునలో స్నానం చేసామంటే మనం కృష్ణ సంబంధం కలిగి ఉంటాం. కృష్ణుడితో సంబంధం కలిగి ఉంటే యముడికి మనం దూరంగా ఉంటాం. దండపాణి కావాలా, కోదండపాణి కావాలా?
పోలండి
దండపాణి అంటే యముడు, కోదండపాణి అంటే రాముడు.
రాముడు.
ఆ రాముడే కదా ఇక్కడ కృష్ణుడు. కాబట్టి యమునా స్నానం చేసి కృష్ణుని స్మరించి, సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చి, పెద్దలకి తర్పణం ఇచ్చి, అలా జీవితాన్ని ఆ సంవత్సరంలో ఒకసారైనా వస్తే అలా మనం భగవత్ సంబంధం కలిగి ఉంటాం. లేదనుకో ఈ ప్రజలతోనే సంబంధం కలిగి ఉంటాం, కుటుంబం సంబంధం. కానీ ఇవన్నీ వదిలేసి వెళ్ళిపోవాలి కదా. ఎవడు రాడు. రాని వాళ్ళ కోసం తాపత్రయం, వచ్చేవాడేమో వెయిట్ చేయడం, ఏది బుద్ధి. అందుకని యమునామాయి మనందరికీ కూడా కృష్ణ భక్తిని ప్రసాదించాలి. అలాగే యమునామాయికి
జై.
అలాగే చూసా, ఇక్కడే చాలా లోతుంది, ఏషాలు వేసారా అయిపోతాం. చూడు కొండ దిగితే బంగారు కొండ నానా. సో ఇక దూరం వెళ్ళకూడదు. అంటే ఇదివరకు అయితే అలా నడిచి వెళ్ళిపోయేవాళ్ళం నానా, అక్కడ దాకా వెళ్ళేవాళ్ళం.
అక్కడ దాకా.
ఇప్పుడు వెళ్ళకురే, మళ్ళీ బాడీ అది తేలేము, మళ్ళీ పారిశం చేయలేము నానా. ఏ పర్లే పర్లే, ఎవరి బాడీ అయినా కాలంలో ఏమి ఉండదు కదా. ఇప్పుడు ఇలా ఇలా అంటున్నాం.
నేను ఇప్పుడు నిన్ను తిట్టినా చచ్చిన తర్వాత ఎవడో నువ్వేం రియాక్ట్ అవ్వలేగా, పోగినా ఒకటే. మామూలు ఇప్పుడు దండలు అయితే ఆహా ఎంత బాగుందో అనుకుంటా, చచ్చకి కూడా దండలేగా, అవునా? బతికున్నప్పుడు మంచి వస్త్రం, పోయే కూడా వస్త్రం, కానీ నువ్వు ఉండవుగా, నువ్వెవరు, ఇది కాదుగా. సరే, విషయం ఏంటి? ఒక విషయం చెప్పేసి మేము స్నానానికి వెళ్తాం. నదిలో అంటే ఎవరో పెట్టారు, చాలాసార్లు చెప్తున్నాను నేను, చెప్పక తప్పదు. అశుభ్రంగా ఉన్నటువంటి ఒక నది ఫోటో పెట్టి, శుభ్రంగా ఉన్న నది ఫోటో పెట్టి, ఆ కామెంట్ ఏం పెట్టారంటే, శుభ్రంగా ఉన్న చోట వేర్ రివర్ వేర్ రివర్ అంటే వాళ్ళు ఏం చెప్పారంటే seas, where river cease as a river అని పెట్టారు. శుభ్రంగా ఉన్న చోట, ఎక్కడైతే అశుభ్రంగా చెత్త చెదారం ఉందో, డస్ట్ ఉందో అక్కడ పెట్టారు where river worshipped as mother. ఏది శుభ్రంగా ఉండాలి కదా, correct no? River should be clean, not simply saying మా యమునామాయి, మా గంగమాయి, మా గోదావరి మాయి, బట్ ఆల్ కచరా inside. No, you should not. No, so many other countries they are having clean.
Naughty boy.
They may not uh, declare as a goddess, but they are keeping clean. But our fellows, so many, they are saying goddess and throwing garbage. What the use? Correct నా? అటు తిప్పట్లేదు వీడు.
ఎక్కడ?
So thank you Prabhuji. You are from which place? తిప్పచ్చు.
అయ్యో, Baroda.
Baroda Prabhuji, Hare Krishna, Radhe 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 Radhe.
Hare Krishna, Radhe Radhe.
And I heard long ago, I want to just share with you Prabhuji. One devo కూర్చోవచ్చు. One devotee from U S A, he told long ago, not me, he he giving lecture, and he uh, I, I used to translate in our language, Telugu. And he came, we met in uh, Radhakund in Vrindavan after a gap. And he told, he asked, he posed a question to me. Hey, do you know why Krishna is black? I don't have answer. Just I surprise you. Please tell.
Hare Krishna. Black, black,
He said, yeah, yeah, why Krishna is black? Tell.
black is
You. Krishna kala kala.
तम तमोगुण, तमोगुण, रजोगुण, सत्वगुण,
Huh? नहीं नहीं, भगवान को कोई गुण नहीं, वो गुण का अतीत है ना, भगवान इसका अतीत है।
सत्वगुण।
He answered my question, not he, my question he, ये ये करेक्ट है, but he told wonderful answer.
कल कलयुग में काला रहता है।
Okay okay, please please you carry on. ఆయన ఏం చెప్పాడంటే, ఏ తెలుసా కృష్ణుడు ఎందుకు నల్లగున్నాడో అన్నారు. అంటే అలా నిలబడ్డాను నేను బొమ్మలాగా. ఆయన ప్రభుపాద వారి శిష్యుడు రాధాకుండ దాస్.
ఆయన అన్నాడు, you know Krishna is taking bath in every day in Yamuna, that's why is black. అలా పది ఇరవై చెప్పాడు రా, అన్నీ అసలు ఎక్కలేదు, అంత స్పీడ్గా చెప్పాడు. You know Krishna is lives in the eyes of gopis. కృష్ణుడు గోపికల కళ్ళల్లో ఉంటాడు, అందుకని నల్లగా ఉంటాడు. You know Krishna is taking all your sins, that's why is black. ఇలా ఎన్ని చెప్పాడో ఆ మూడే ఎక్కిని అలా పట్టుకున్నాం. సో కాబట్టి ఇంకో విషయం ఇందాక చెప్దాం అనుకున్న విషయం ఏంటంటే, కృష్ణుడు అప్పుడు ఉన్నాడు కదా, కృష్ణుడు అప్పుడు ఉన్నాడు కదా, ఎవరు చూశారు? ఎవరికి రుజువు? యమున. అప్పుడు యమున ఇప్పుడు కూడా ఉంది. ఇంకెవరు చూశారు? బృందావనం. ఇంకెవరు చూశారు? గోవర్ధన. ఇంకో ఇంకో రెండు ఏవో ఉన్నాయి, మొత్తం ఐదు. అంటే అప్పుడువే ఇప్పుడు కూడా కృష్ణుడు చూసింది. సో ఏదైనప్పటికీ షడ్గోస్వాములు ఇక్కడ ఈ వనాలన్నీ తిరిగితే, ఇక్కడ ఎన్ని వనాలు ఉన్నాయి తెలుసా మీకు? తెలుదా?
నిలువనం
తాళవనం, మధువనం, నిధివనం, ఇలా పన్నెండు వనాలు ఉన్నాయి. మనం మనం పాడతాం కదా, జయ రాధే జయ కృష్ణ జయ బృందావన అనే చాలా లోతుంది, ఒక్క అడుగైతే వెళ్ళిపోతాం చూడు నాన్న. శ్రీ గోవింద గోపీనాథ మదన మోహాన, ఇంతకొచ్చాం నాన్న. అలా బృందావనం అంతా విహరించి మనం వెళ్ళిపోదాం నాన్న. సో మనం వేషాలు వేస్తే మన బాడీ వాళ్ళు తీసుకుని రావాలి, అందుకని అది పట్టుకుని స్నానం చేయండి. ఈత వచ్చినా కూడా వేషాలు వేయకూడదు నాన్న, ఎందుకంటే కాలస్వరూపం కదా, కాలంలో కలిసిపోతాం. ఇప్పుడు ఎంతమంది మంచోళ్ళు ఉన్నారు. ఏంటి కట్ట
వెలుగే లేదు, వెలుగే లేదు వీడియోలో.
ఇలా తిరుగుతావు ఎప్పటిదాకా అంతా నలిపేనా?
అలా తిరిగితే వాడికి మేనేజ్ చేస్తే కొంచెం అలా బ్రైట్నెస్ పెంచుకుంటూ.
ఇలా ఇలా తిరుగు కొంచెం, నువ్వు దిక్కునైనా పడిపోతావు, అక్కడే ఉండు, దిగద్దు దిగద్దు, అక్కడే ఉండాలి, నువ్వు ఎదవు కాబట్టి.
ఓకే ఓకే
ఓకేనా? ఓకే.
కొంచెం బెటర్.
అంటే అటు ఉండాలి నువ్వు యాక్చువల్గా. పడవ ఎక్కుంటే బాగుండేది కదా.
ఎక్కమంటారా?